స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ రిపబ్లిక్ డే యొక్క శుభములను వందనములను అందజేస్తూ ఉన్నాను. దేవుడు మన దేశమంతటిని, దేశంలో నివసిస్తూ ఉన్న అన్ని వర్గాల వారిని ఆశీర్వాదములతో దీవెనలతో నింపాలని, అన్ని రంగముల యందు మన దేశము ఎదిగే కృప ఆశీర్వాదము మన దేశమంతటిపైన దేవుడు అనుగ్రహించాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ రిపబ్లిక్ డేను పురస్కరించుకొని స్నేహితులారా, రిపబ్లిక్ డే అంటే ఏమిటి అనే ఆలోచనను మీ అందరితో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మరి దయచేసి మీ అందరూ ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలని, కామెంట్స్ రూపంలో మీ ప్రార్థన అవసరతలను తెలియజేయాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీకు ఆధ్యాత్మికంగా ఈ వీడియో తోడ్పడినట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, భారతదేశం ప్రపంచంలోనే పేరుగాంచిన అతిపెద్ద సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశం. మన రాజ్యము పౌరులందరికీ, మన రాజ్యాంగం ఏం తెలియజేస్తూ ఉందనంటే పౌరులందరికీ న్యాయము, సమానత్వము, స్వేచ్ఛ మరియు సౌభ్రాతృత్వము అందరికీ దొరుకుతుందనే హామీ మన రాజ్యాంగము మనకు ఇచ్చి ఉన్నది. ఇటువంటి సందర్భంలో మనమందరము రిపబ్లిక్ డేను జరుపుకొనుచు ఉన్నాం కదా స్నేహితులారా. అసలు రిపబ్లిక్ అనే మాట యొక్క అర్థము ఏమిటి? రిపబ్లిక్ అనే మాట అర్థము ఏమిటంటే ప్రజలు మరియు ప్రజల చేత ఎన్నుకొనబడిన ప్రతినిధులు ఈ దేశంలో అత్యున్నత అధికారం గలవారు. ప్రజలే పాలకులు. By the people, for the people, టు the people అనే మాటను మనం వింటాం కదండి. ప్రజలే పాలకులు అనే అర్థము ఈ రిపబ్లిక్ అనే మాటలో మనల్ని గమనిస్తాం. మన దేశంలో కూడా ప్రజలు లేక ఓటు చేసి ఓటింగ్ చేసి వారు గెలిపించినటువంటి ప్రతినిధులే మరి అధికారము కలిగినటువంటి వారుగా ఉంటారు. మన దేశంలో పంచాయతీ స్థాయి నుండి పార్లమెంటు వరకు కూడా ఇదే విధానము కొనసాగుతూ ఉన్నట్లుగా మనము గమనిస్తాం. అయితే ఈ విధానంలో ప్రజలు అందించిన అధికారాన్ని లేక ప్రజలు అందించినటువంటి అవకాశాన్ని నాయకులు ఎలా వాడుతూ ఉన్నారు, లేక దేవుడు మనకిచ్చినటువంటి వనరులను కానివ్వండి, అధికారాన్ని కానివ్వండి, మనము ఏ రీతిగా వాడుతూ ఉన్నాం అని అంటే చాలాసార్లు దానిని మనము మన స్వార్థం కొరకు, మన ధనాశ కొరకు, మన పేరు ప్రఖ్యాతుల కొరకే వాడుతూ ఉండడాన్ని బట్టి మన దేశంలో అన్యాయం పెరిగిపోతుంది, హింస పెరిగిపోతుంది, దోపిడి పెరిగిపోతుంది. ప్రతిదినాన బలహీనుల పైన దాడులు జరుగుతూ ఉన్నవి. మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో రెచ్చగొట్టే విధానము, దీ దూకుడు స్వభావము, రెచ్చగొట్టే మాటలు, క్రియలు మితిమీరి సమాజంలో విస్తరించినాయనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. అయితే దేవుడు మనుషులను వారికి ఇవ్వబడిన అధికారాన్ని, అంటే ప్రజలకు కావచ్చు, ప్రజల చేత ఎన్నిక చేయబడినటువంటి నాయకులు కావచ్చు, వారికి ఇవ్వబడిన అధికారాన్ని ఏ రీతిగా వాడుకోవాలి అని సెలవిచ్చినాడనంటే పక్షపాతం లేకుండా, స్వార్థం లేకుండా, బంధుప్రీతి లేకుండా ప్రజల సంక్షేమం కొరకు ఆ అధికారాన్ని వాడుకోవాలని సెలవిచ్చినారు. ఉదాహరణకి టీచర్కి అధికారం ఉంటుందండి. తన అధికారాన్ని బట్టి టీచరు తన స్టూడెంట్స్ యొక్క భవిష్యత్తు బాగుపడడానికే ఆ అధికారాన్ని వాడుకుంటుంది. తల్లిదండ్రులకు కూడా తమ పిల్లల మీద అధికారం ఉంటుంది. వారు కూడా పిల్లల భవిష్యత్తును చక్కదిద్దడానికే ఆ అధికారాన్ని వాడుకుంటారు. లేఖనాలలో యోసేపుకు దేవుడు అధికారం ఇచ్చినప్పుడు, దానియేలుకు దేవుడు అధికారం ఇచ్చినప్పుడు దానిని ప్రజల సంక్షేమం కొరకు, ప్రజల యొక్క అక్కరలను తీర్చడానికే వాడుకున్నారు. కానీ మా మతమనో, మా విశ్వాసమనో, మా కులమనో, మా జాతనో, మా పార్టీ అనో వారు వాడుకోలేదు. ఈ లేఖన భాగము ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో దేవుడు ఆదాము అవ్వలకి సృష్టి అంతటి మీద అధికారం ఇచ్చినాడు. వారికి అధికారం ఇవ్వబడిన సందర్భంలో దాన్ని ఫలింపజేయాలని, విస్తరింపజేయాలని, కొరత లేకుండా సర్వ సృష్టిని కాపాడాలని అధికారం ఇచ్చినాడు. కానీ దాన్ని నష్టపెట్టడానికి, కష్టపెట్టడానికి, దాడి చేయడానికి, వీళ్ళే నా వారు, పలాని వారు నా వాళ్ళు కాదు అని తృణీకరించడానికి వారికి అధికారము ఇవ్వలేదు. స్నేహితులారా, ఈరోజు మనము ఎవరికి ఓట్లు వేస్తూ ఉన్నాం? వారి అధికారాన్ని ఏ రీతిగా వాడుతూ ఉన్నారు? నీకున్నంతలో నీకున్న వనరులను కానీ, శక్తి సామర్థ్యములను కానీ, నిర్ణయ అధికారాన్ని కానీ అది దేశము ప్రజలందరి సంక్షేమం కొరకు వాడుతూ ఉన్నావా, స్వా స్వార్థపూరితమైనటువంటి చర్యల కొరకు వాడుతూ ఉన్నావా అని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నిజమే ప్రభువా, మరి మా దేశాన్ని మీరు ప్రేమించి గణతంత్ర అవకాశాన్ని, రిపబ్లిక్ డేను జరిపించుకోవడానికి కృపనిచ్చినటువంటి దేవుడు, రాజ్యాంగాన్ని రచించడంలో ఎంతో శ్రద్ధ, ఆసక్తి, అన్ని వర్గముల న్యాయము, సమానత్వము అన్న ఆలోచన గావించిన పెద్దలనందరినీ జ్ఞాపకం చేసుకొనుచున్నాం. వారు నిలిపిన విలువలను, ఉద్దేశములను మేమందరము పాటించి వారి స్ఫూర్తితో మా దేశాన్ని ముందుకు నడిపించడంలో మా వంతు పాత్ర నిర్వహించడానికి మమ్మను బలపరచుమని, మాకున్నంతలో మా వనరులను, శక్తి సామర్థ్యములను, అధికారమును అనేకుల ప్రయోజనం కొరకు వాడడానికి ఆలోచన, సమర్పణ మాకు దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.